Madam, delivery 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 delivery.
Thanks అండి.
అమ్మో అమ్మో, నా కొడుకు సొమ్మంతా దీని సోకులకే తగలేస్తోంది. ఎన్నెన్ని డెలివరీలు వస్తున్నాయో. అమ్మాయి ఇట్రావే.
ఏంటి అత్తయ్య గారు, తొందరగా చెప్పండి, పనిలో ఉన్నా.
ఏంటి ఆ డెలివరీలు ఏంటి, ఆ కథ ఏంటి? నా కొడుకు సొమ్మంతా తగలేసేస్తున్నావు. ఎన్నెన్ని డెలివరీలు వస్తున్నాయి, నా కొడుకుని ఆర్పేస్తున్నావు. ఒక నాలుగు రాళ్ళు వెనక కూడా వేసుకొని ఇవ్వట్లేదు. ఎన్నెన్ని డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నావు నువ్వు. ఆ డెలివరీలు ఏమిటో.
అది కాదు అత్తయ్య గారు.
అది కాదంటావేంటి? ఆ డబ్బులు ఏమిటి అసలు? ఆ ఖర్చు ఏమిటి? నువ్వు అసలు నాలుగు రాళ్ళు వెనక వేసుకొని ఇస్తావు అవన్నీ? అత్తగారు భయం లేదు, మొగుడు భయం లేదు, ఏం చేయాలో కూడా తెలియట్లే నీతోటి.
అమ్మో అయిపోయిందా మీ తిట్ల భాగవతం? ఆ వచ్చిన డెలివరీలన్నీ నావి కాదు.
ఇంకెవరివే?
మీ అల్లుడు సొమ్మంతా తినేసి మీ అల్లుడిని ఆర్పేసేసి మీ అల్లుడిని నాలుగు రాళ్ళు వెనకేసుకోనివ్వకుండా చేస్తున్నా మీ కూతురివి ఆ డెలివరీలన్నీ. సాయంత్రం వచ్చి తీసుకెళ్తుందంట మీ అమ్మాయి ఈ డెలివరీలన్నీ.
అమ్మో అమ్మో, నా కూతురికి ఎంత కష్టం వచ్చింది. ముచ్చటపడి చిన్న చిన్న వస్తువులు కూడా డెలివరీ అక్కడ పెట్టుకోలేకపోతుంది. అత్తతోను మా మొగుడుతోను నానా బాధ పడుతుంది నా కూతురు. అయ్యయ్యో, దానికి ఏమేం కావాలో ఇంకా డెలివరీలు అన్ని మన ఇంటి దగ్గరికి పెట్టుకొని, ఆ దాని అత్తగారు మొగుడు మంచివాళ్ళు కాదు, ఏం చేస్తాం?
కోడలు కొనుక్కుంటేనేమో కొడుకు ఆరిపోతాడు, అదే కూతురు కొనుక్కుంటే అయ్యో పాపం చిన్న చిన్నవి కూడా కొనుక్కునే స్వతంత్రం లేక ఇక్కడికి పెట్టుకుంది అంట.
అమ్మా, ఫ్లాట్ డబ్బులు వచ్చేసరికి వదిన ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే దానికి నచ్చిన నగలన్నీ చేయించుకుంటది, దాని పుట్టింటోళ్ళకి డబ్బులు పంపించుకుంటది. అన్నయ్య అసలే అమాయకుడే.
అంతేనంటావా అని దాన్ని అర్జెంటుగా ఇంట్లో నుంచి పంపించేద్దాం. వదిన ఎంతసేపు అవుతుంది, అన్నం పెట్టాలని తెలీదానే నీకు?
అయ్యో అత్తయ్య, వంట చేశాను అత్తయ్య.
ఏం చేసిన వంట?
వదినకి ఇష్టం మామిడికాయ పచ్చడి కూడా చేశాను.
అలో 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 అలో, మామిడికాయ పచ్చడా? ఏమే నా బిడ్డ వస్తే చికెన్ మట్టం వండకుండా మామిడికాయ పచ్చడి అంటావా? నీ పుట్టింటి కాడి నుంచి ఏమైనా తెచ్చినవానే నువ్వు?
అమ్మా, పుట్టింటికి ఎందుకు వచ్చానని బాధపడుతున్నానమ్మా. పొద్దుటి టీ కూడా ఇయ్యలేదమ్మా వదిన నాకు.
అక్క, అసలు నాకు ఈ ఇంట్లో విలువే లేదక్క. మిగిలిపోయిన ఫుడ్ అంతా వదిన నాకే పెడుతుంది. నా బాధ ఇంకెవరికి చెప్పుకోవాలక్క నేను?
కట్నకారకులు లేకుండా ఫ్రీగా వచ్చి మా ఇంట్లో పడి మెక్కుకుంటా నా బిడ్డ కొడుకు అన్నం పెట్టకుండా నాటకాలు చేస్తున్నా. నడు ఇంట్లో నుంచి నడవే బయటికి నడు.
లేదత్తయ్య, కాదత్తయ్య, నేను చెప్పేది వినండి, చెప్పేది వినండి.
అమ్మ ఆగండి, ఏంటి గొడవ, ఎందుకలా నెట్టేస్తున్నావు?
ఏమైందే? నీ పిల్లం ఇంట్లో అడుగు పెట్టిన కానించి శని పట్టుకుందిరా.
ఏ ఏం చేసావా నువ్వు? ఎప్పుడు తిన్నగా ఉండవా? మా అమ్మని మా అక్కని మా తమ్ముని బాధ పెడతావా? ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
ఏంటండి మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారు? నేనేం చేయలేదండి.
తప్పు చేసిన వాళ్ళు ఎవరు ఇంట్లో ఉండటానికి వీల్లేదు. నడు బయటికి, నడు.
అది కాదు.
పిచ్చా నీకు? బయటికి మీ నడవండి, బయటికి నడవండి.
ఒరేయ్, మేమింట్లో నుంచి బయటకు వెళ్ళటం ఏంట్రా?
మరి నా భార్య ఏం తప్పు చేసిందని ఇంట్లోంచి వెళ్ళాలి బయటికి?
అది కాదురా, అసలు జరిగింది ఏంటంటే.
ఆగు, నాకు నువ్వేంటో తెలుసు, వాడేంటో తెలుసు, అమ్మేంటో తెలుసు, నా భార్య ఏంటో తెలుసు. మీరు చెప్పిన మాటలు విని నా భార్యని మెడబట్టుకొని బయటికి గెంటేస్తా అనుకున్నారా మీరు? ఇప్పుడు భార్యాభర్తలంటే ఒకరినొకరిని అర్థం చేసుకోవడం, అది మా దగ్గర టన్నులు టన్నులు ఉంది. మీ పప్పులేమి ఇక్కడ ఉడకవు. ఏదో నాన్న స్థలం అమ్మాను అని కబురు చేయగానే మొత్తం ఈగల్లాగా వాలిపోయారు. సరే కానీ బయలుదేరండి బయలుదేరండి.
ఎక్కడికి రా వెళ్ళేది? ఇది నా ఇల్లురా, మా ఆయన కష్టార్జితంతో కట్టిండు.
ఎవరు చెప్పారు? మీ బుద్ధి ఏంటో ఆయనకు తెలుసు కాబట్టే ఆయన వెళ్లే ముందు ముందుగా నా పేరు మీద రాసి వెళ్ళారు. నడవండి.
సరే సర్లే, ఆయన వచ్చిన తర్వాత తెలుసుకుంటా. అప్పటిదాకా నా బిడ్డింట్లో ఉంటా, బంగారంలా చూసుకుంటది. పదవే బుజ్జి.
ఎక్కడికమ్మా నువ్వు వచ్చేది? నువ్వు గినక మా ఇంటికి వచ్చావనుకో, మా ఆయన నన్ను వంగబెట్టి నాలుగు గుద్దులు గుద్దుతాడు. అయినా సంసారం అన్నాక గొడవలు ఉండవా అమ్మా? దేవత లాంటి వదిన్ని ఇబ్బంది పెట్టడం తప్పు కాదు. ఒరేయ్, అలాంటి మంచి వదిన దొరకడం నీ అదృష్టం రా. వెళ్ళి కాలు మొక్కుపో, నేను వెళ్ళొస్తా అమ్మా.
అనే అనే నా కంప్యూటర్ క్లాస్ ఉంది, నేను వెళ్తాను. వదిన సారీ వదిన. అమ్మా నా కంప్యూటర్ క్లాస్ టైం అయితే నేను వెళ్తానమ్మా. వదిన.
లత, నువ్వు లోపలికి వెళ్ళు. చూడమ్మా, కోడలు నీ కూతురు కాకపోవచ్చు, కానీ ఒక్కసారి కూతురులాగా చూడు, తన ప్రేమ ఏంటో నీకు అర్థమవుతుంది. సరే, బయటికి వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొస్తా, నీకు బీపీ పెరిగినట్టుంది.